75వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో మెదక్ జిల్లా కేంద్రంలోని జిల్లా ఎస్పీ కార్యాలయంలో నిర్వహించారు. గణతంత్ర వేడుకలకు జిల్లా కలెక్టర్ రాజశిర్ష, జిల్లా ఎస్పీ, జిల్లా జెడ్పీ చైర్మన్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు పాల్గొన్నారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రామ్దాస్ చౌరస్తా వద్ద ఖిలాపై జాతీయ జెండా ఎగురవేశారు. జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, జెడ్పీ చైర్మన్, ఎమ్మెల్యే ప్రజలకు స్వతంత్ర సమరయోధులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఎస్పీ కార్యాలయ ప్రాంగణంలోని పరేడ్ గ్రౌండ్లో గణతంత్ర వేడుకలకు సంబంధించిన కార్యాలయాలు చేపట్టారు. రిపీట్ కార్యక్రమాలు చేపట్టారు. చిన్నారుల ఆటపాటలు, నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ప్రభుత్వానికి సంబంధించిన శకటాలు పెరేడ్ గ్రౌండ్ ఊరేగించారు. జిల్లా అధికారులకు జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఎమ్మెల్యే, జెడ్పీ chairman చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందుకున్నారు. బీఆర్ఎన్ జిల్లా అధ్యక్షులు పద్మా దేవేందర్ రెడ్డి జెండాను ఎగురవేశారు. అదేవిధంగా పట్టణ ప్రథమ పౌరుడు తొడుపునూరి చంద్రపాల్ మున్సిపల్ కార్యాలయంలో జెండాను ఎగురవేశారు. మండల కేంద్రంలో రాజకీయ పార్టీల కార్యాలయాల వద్ద జెండాను ఎగురవేశారు. ప్రభుత్వ కార్యాలయాల వద్ద గణతంత్ర వేడుకలు జరిగాయి.
ఇన్స్టలేషన్, ఎలక్ట్రీషియన్ మరియు మొబైల్ సర్వీసింగ్ మరియు హార్డ్వేర్ 6 బ్యాచ్లను పూర్తి చేసుకుని 735 మంది విద్యార్థులకు ఉపాధి కల్పించినటువంటి జిల్లా యువజన మరియు క్రీడల శాఖ అధికారి వారి ఆధ్వర్యంలో వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. మరి స్వీప్ డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్.
డాక్టర్ బాబు చక్కగా నివాళులర్పిస్తూ లక్ష్యాలను గౌరవ జిల్లా కలెక్టర్ ఆవిష్కరణ కార్యక్రమం ధర్మాన్ని ఆరాధిస్తూ అర్థాన్ని ఇస్తూ మానవ సేవయే మాధవ సేవగా భావించేటువంటి గ్యాలరీలో ఉన్నటువంటి అందరూ కూడా లేచి మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రయోజనం చేకూర్చాలనే కృత నిశ్చయంతో 6 పథకాలను గ్రామీణ ప్రాంతంలో 8 బృందాలను మున్సిపల్ అర్హులైనటువంటి లబ్ధిదారుల యొక్క దరఖాస్తు 6 గ్యారంటీలను నెరవేర్చడంలో ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం. లాంటి రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను మనము గౌరవిస్తూనే బాధ్యత స్వీకరించి దేశాన్ని విశ్వగురు స్థానంలో నీలం రమేష్, గార్లపల్లి యాదగిరి, సురేష్ నాయక్, కురుమ బాలరెడ్డి, కైంగుల నరేందర్ ఎస్పీ గారు, గౌరవ జడ్పీ చైర్పర్సన్ గారు, గౌరవ సైతం అంటూ ఆ దేశ సేవలు చేయడానికి ముందుకొస్తున్నటువంటి యువకులందరూ 15న బ్రిటిష్ పాలన నుండి.
స్వీట్ బాక్స్ ఇచ్చారా? ఇవ్వలేదు కదా.
మహనీయుల త్యాగ ఫలంగా సిద్ధించిన స్వాతంత్ర్య ఫలాలు అందరికీ అందాలని డాక్టర్ శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ప్రపంచంలోనే పెద్దదైన గొప్పదైన భారత రాజ్యాంగాన్ని రచించి 26 జనవరి 1950 రోజున మనకు అందించారు. ఈ సందర్భంగా ఆ మహనీయులను గుర్తు చేసుకొనుట మన బాధ్యత. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎందరో తమ ప్రాణాలను పానంగా పెట్టి రాష్ట్ర సాధన కోసం పోరాడి అమరులైనారు. వారి త్యాగాలను ఈ రాష్ట్రం ఎప్పటికీ మరవదు. సాధించిన ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం గౌరవ ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజా సహకారంతో ప్రభుత్వ పథకాల అమలులో మెదక్ జిల్లా ఎప్పుడూ ముందడుగులోనే ఉంటుందని తెలియచేయడానికి చాలా సంతోషిస్తున్నాను. ఈ సందర్భంగా కొత్తగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభివృద్ధి కార్యక్రమంలో జిల్లా ప్రగతిని, సంక్షేమ పథకాలను మీతో పంచుకోవడానికి సంతోషిస్తున్నాను. మహాలక్ష్మి పథకం కొత్తగా ఏర్పడిన ప్రజాప్రభుత్వం రాష్ట్రంలోనే మహిళల అందరికీ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించింది. ఈ పథకం తేదీ 9/12/23 రోజున ప్రారంభించిన జిల్లాలోనే అన్ని పల్లె వెలుగు మరియు ఎక్స్ప్రెస్ బస్సులో జిల్లాలోని మహిళల అందరికీ ఉచిత బస్సు ప్రయాణం కల్పించినది. ఇప్పటి వరకు దాదాపు 15 లక్షలు మహిళలు ఉచిత బస్సు సౌకర్యం వినియోగించుకున్నారు. ఈ పథకం ప్రారంభానికి ముందు మెదక్ డిపో పరిధిలో రోజుగా దాదాపు 34,010 మంది ప్రయాణికులకు మరియు నర్సాపూర్ డిపో పరిధిలో రోజుకు దాదాపు 8,125 మంది ప్రయాణించేవారు. ఈ పథకం ప్రారంభించిన తర్వాత ఇప్పటి వరకు ప్రతిరోజు మెదక్ డిపో పరిధిలో దాదాపు 50,000 మంది మరియు నర్సాపూర్ డిపో పరిధిలో దాదాపు 12,500 మంది ప్రయాణిస్తున్నారు.